మనతో ఇప్పుడు సత్తెనపల్లి అభ్యర్థి మంత్రి అంబటి రాంబాబు గారు ఉన్నారు. ప్రతిపక్షాలందరూ సంబరాల రాంబాబు అని ముద్దుగా పిలుచుకుంటారు. అలానే ఓల్డ్ అయిపోతున్నా కూడా చాలా యూత్గా ఉండి యూత్ని అట్రాక్ట్ చేయడానికి ఆయన చేసే కామెంట్స్ కానీ ఆయన డాన్సెస్ కానీ చాలా పాపులర్ అయినాయి. బట్ ఎలక్షన్ ప్రచారం ఎలా జరుగుతుంది ఏంటనేది రాంబాబు గారితో మాట్లాడదాము. సార్ నమస్తే అండి. వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నారు.
నమస్తే.
అందరూ మేనిఫెస్టోలో చాలా ఎక్స్పెక్ట్ చేశారు రుణమాఫీ వస్తుందేమోనని, నిరాశపడ్డట్టున్నారు.
ఈ మేనిఫెస్టో అనేదానికి పరిపూర్ణమైన అర్థాన్ని ఇచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మేనిఫెస్టోలో ఏది చెప్పానో అది నా పరిపాలన అనంతరం, అంటే ఆ ఫైవ్ ఇయర్స్ టర్మ్ తర్వాత రివ్యూ చేసుకుంటే అమలు చేశాను అనేటువంటి భావన ప్రజల్లో కలగాలి అనేటువంటి ఒక కాన్సెప్ట్. మీకు తెలుసు, నాకు తెలుసు, అందరికీ తెలుసు. చాలా ఎన్నికలు చూసాం మనం. మేనిఫెస్టో ఇంతంత పుస్తకాలు ఉండేవి. అసలు మేనిఫెస్టోకి ఆ తర్వాత ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఆ ప్రభుత్వం అమలు చేసిన విధానాలు ఎక్కడ లేవు. The first time నాకు తెలిసి, ఇండియాలో నాకు తెలియదు కానీ ఆంధ్రప్రదేశ్లో ఎనభై తొమ్మిదిలో నేను కంటెస్ట్ చేశా. అప్పుడు కాంగ్రెస్ మేనిఫెస్టో చూసా, తెలుగుదేశం మేనిఫెస్టో చూసా. అసలు మేనిఫెస్టో అనేది కేవలం ఎన్నికల్లో ఒక అబద్ధాల పుట్టగా ఉండేది, ఏ పార్టీ అయినా సరే. కానీ first time in the history of India మేనిఫెస్టోని పవిత్రంగా భావించి చేసేటటువంటి పనిని మాత్రమే చెప్పినటువంటి మొదటి ముఖ్యమంత్రి, రాజకీయ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు.
బైబిల్, ఖురాన్, భగవద్గీత అని
సరే, ఇవాళ ఈ మేనిఫెస్టోలో నిరుత్సాహపరిచారు అనే మాట లేనే లేదు. మేనిఫెస్టో చాలా అద్భుతంగా ఉంది, అమలు చేయటానికి వీలుగా ఉంది. చంద్రబాబు నాయుడు గారిది చాలా అద్భుతంగా ఉంటుంది, అమలు చేసేది శూన్యంగా ఉంటుంది. ఏదైతే మేనిఫెస్టోలో చెప్పారో దాన్ని తప్పనిసరిగా చేస్తాడు జగన్మోహన్ రెడ్డి గారు. చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోలో కోతలు కోస్తాడు, చెయ్యడు. ఇది సత్యం నిరూపణ అయినటువంటి ఫ్యాక్ట్. కాబట్టి మేనిఫెస్టోలో ఇవాళ ఉన్న ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని, రాబోయే ఆదాయాలను దృష్టిలో పెట్టుకొని కొన్ని కొన్ని హైక్ చేశారు తప్ప పెద్ద అద్భుతమైనటువంటి కోరికలు, అద్భుతమైనటువంటి విషయాలు దానిలో ఏం పొందుపరచలేదు. అంటే అవి అమలు చేయటానికి సాధ్యం కాదని అర్థం. దాన్ని ప్రజలు అర్థం చేసుకున్నారని కూడా నేను భావిస్తున్నాను.
అదే చాలా సాదా సీదాగా ఉందని వాళ్ళ సూపర్ సిక్స్ అద్భుతం అని అంటున్నారు. సో మిమ్మల్ని డామినేట్ చేసేస్తున్నారు కదా వాళ్ళు, మరి మీ మేనిఫెస్టోని వాళ్ళ మేనిఫెస్టో
కోతలు కోయటంలో వాళ్ళు డామినేట్ చేస్తున్నారు. నాకు బాగా గుర్తు, రాజశేఖర రెడ్డి గారు కంటెస్ట్ చేసినప్పుడు, రెండోసారి ఎన్నికల్లో వచ్చినప్పుడు ఏమి వాగ్దానం ఇవ్వలేదు.
టూ థౌజండ్ నైన్
ఒకే ఒక వాగ్దానం అయితే బియ్యం పెంచు, ఇదొక్కటే వాగ్దానం రాజశేఖర్ గారిని గెలిపించుకున్నారు.
మూడు కేజీలు బియ్యం పెంచారు.
చంద్రబాబు నాయుడు గారు చాలా వాగ్దానాలు ఇచ్చాడు, కోసేశాడు కోతలు, ఎవరు నమ్మరు. నేనేంటంటే చంద్రబాబు నాయుడు గారు ఎన్ని చెప్పినా ఆచరణ యోగ్యం కానివి చెప్తాడు. జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని చెప్పినా ఆచరణ యోగ్యం చెప్తాడు, ఆచరించి మళ్ళీ ఓటు అడుగుతాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ మేనిఫెస్టో తయారు చేశాడంటే రెండు వేల ఇరవై తొమ్మిదిని కూడా దృష్టిలో పెట్టుకుని మేనిఫెస్టోని తయారు చేశాడు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ ఎన్నిక అయ్యేటప్పటికి, మళ్ళీ ఎన్నికలకు వెళ్ళేటప్పటికి నేను ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని నిలబెట్టుకున్నాను అని చెప్పి వెళతాడు. చంద్రబాబు చెప్పమానండి, ఎప్పుడైనా ఎన్నికల్లో ఇవాళ మేనిఫెస్టో ఇచ్చే ముందు నేను ఇంతకు ముందు మేనిఫెస్టోలోని అంశాలన్నింటినీ కూడా ఆచరించి చూపించాను కాబట్టి నాకు ఓటు వేయమని చెప్పగలుగుతాడా చంద్రబాబు నాయుడు గారు? సో ఒక వాగ్దానం లేదా ఒక మేనిఫెస్టోకి పరిపూర్ణమైన అర్థాన్ని ఇచ్చినటువంటి వ్యక్తి, యువకుడు, ముఖ్యమంత్రి, ప్రజాదరణ కలిగినటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టోలో పెట్టాడంటే అయిపోయిందని అర్థం.
లాస్ట్ మేనిఫెస్టోకి సంబంధించి పోలవరం పెట్టారు, మద్యపాన నిషేధం పెట్టారు, ఈ రెండు కంప్లీట్ కాలేదు, ఎందుకని అంటారు?
సో అందువల్లే కదా నైంటీ నైన్ పర్సెంట్ అని అంది. పోలవరం ఏం డేట్ ఇవ్వలేదు మేనిఫెస్టోలో కూడా, మేనిఫెస్టోలో కూడా డేట్ ఇవ్వలేదు.
అవును, డేట్ ఇవ్వలేదు, బట్ ఈ ఐదు సంవత్సరాల్లో కంప్లీట్ చేయొచ్చు అని చెప్పారు.
ఇప్పుడు ఇప్పుడు కూడా దాని కారణాలు నేను అనేక సందర్భాలు చెప్పాను. పోలవరం ఎందుకంటే అది కన్సర్న్ మినిస్టర్, నేను ఇరిగేషన్ శాఖ మంత్రిగా పోలవరానికి సంబంధించి నేను చాలా క్లియర్గా చెప్పాను. మద్యపాన నిషేధం, ఎస్, మద్యపాన నిషేధాన్ని పరిపూర్ణంగా చేస్తాను అని కూడా చెప్పారు. కానీ కొద్దిగా ఆచరణలో కొద్దిగా ప్రాబ్లమ్స్ వచ్చాయి. కానీ అదే మాట మీద ఉన్నారు. దీర్ఘకాలికంగా ఉంటుందేమోననేది ఒక ఆలోచన. అందువల్ల నైంటీ నైన్ పర్సెంట్ ఉంది, లేకపోతే హండ్రెడ్ పర్సెంట్ అనేవాళ్ళం. అది కొద్దిగా ఆచరణకి కొద్దిగా భిన్నంగా ఉండటం వల్ల అదొకటి, ఇంకోటి ఉద్యోగస్తులకు ఇచ్చినటువంటి ఈ దీన్ని ఒకటి, ఈ రెండింటిని కొద్దిగా ఒడిదుడుకుల వల్ల కొద్దిగా జరిగాయి. అందువల్ల నైంటీ నైన్ పర్సెంట్ చేసాం, వన్ పర్సెంట్ చేయలేదు అనేటువంటి భావంతో.
మరి ఈ ఎలక్షన్స్లో ఈ రెండు మైనస్ అవ్వవా వైసీపీకి?
అంటే నేను ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, ఇచ్చిన తొంభై తొమ్మిది పర్సెంట్ చేసినటువంటి వ్యక్తి ఒక పక్కన, ఇచ్చినటువంటి వాగ్దానాన్ని ఒక్కటి కూడా నెరవేర్చని వ్యక్తి ఒకవైపున, ఎందుకు మైనస్ అవుతుంది? నైంటీ నైన్ పర్సెంట్ చేసినటువంటి వ్యక్తి కనిపిస్తున్నాడు అక్కడ. నైంటీ నైన్ కన్నా కాదు, హండ్రెడ్ పర్సెంట్ ఫెయిల్ అయినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. మీరు చూసినట్లయితే వెనక నిన్న కూడా జగన్మోహన్ రెడ్డి గారు చాలా క్లియర్గా చూపించాడు మొత్తం తన మేనిఫెస్టోని కాగితాన్ని ఏ విధంగా పంపించాడో. భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన కలిసి పోటీ చేసినప్పుడు ఒక పెద్ద ఎల్లో పేపర్ మీద మూడు గుర్తులు వేసి కింద సంతకం పెట్టి ఇంటింటికి, దానిలో ఒక్కటి ఓన్లీ వన్ పర్సెంట్ కూడా చేయనటువంటి వ్యక్తి ఒకవైపు నిలబడ్డాడు, ఆ గ్రూప్ ఒకవైపు నిలబడింది, మేము నైంటీ నైన్ పర్సెంట్ చేసిన మేము ఒకవైపు నిలబడ్డాం. ప్రజలు దేన్ని ఎన్నుకుంటారు జెన్యున్గా? అది ఇక్కడ అంశం.
ఇప్పుడు ప్రధానంగా తీసుకుంటే అంటే జనసేన కావచ్చు, టీడీపీ కావచ్చు, బీజేపీ కావచ్చు, మూడు కలిసి వస్తున్నాయి. ఈ ఇంపాక్ట్ ఎంతవరకు ఉంటుంది ఈ ఎలక్షన్స్లో?
ఈ నెగిటివ్ ఇంపాక్ట్ ఉంటుంది వాళ్ళకి.
ఎందుకు నెగిటివ్ ఇంపాక్ట్ ఉంటుంది? ముగ్గురు కలిసి వచ్చినప్పుడు బలపడాలి కదా అనుకుంటాం. నేను చాలా సందర్భాల్లో చెప్పా, టూ ప్లస్ టూ మ్యాథమెటిక్స్లో ఫోర్ అవుతాయి, కానీ టూ ప్లస్ టూ పాలిటిక్స్లో జీరో కూడా అవుతాయి. ఇవాళ జీరో కాబోతున్నాయి. ఎందుకనంటే విఘ్నులైనటువంటి రాష్ట్ర ప్రజలు, ఓటర్లు ఆలోచించవలసిన అంశం, మీ మీడియా పీపుల్ కూడా ఆలోచించవలసిన అంశం ఏంటంటే, ముగ్గురు కలిసి ఒకసారి వచ్చారు రెండు వేల పద్నాలుగులో. ముగ్గురు కలిసి వచ్చి ఎన్నికల్లో సక్సెస్ అయ్యారు. పాలనలో, వాళ్ళ పరిపాలనలో, మూడు సంవత్సరాల పరిపాలనలో అట్టర్ ఫ్లాప్ అయ్యారు. ఒకళ్ళనొకళ్ళు తిట్టుకున్నారు, విడిపోయారు, ఒకళ్ళనొకళ్ళు దూషించుకున్నారు, రాళ్ళు వేసుకున్నారు. పవన్ కళ్యాణ్ అయితే పాచిపోయిన లడ్డు ఇచ్చారన్నాడు. చంద్రబాబు అంటే చంద్రబాబు అయితే నిరాహార దీక్షలు చేశాడు, మోడీని పర్సనల్గా విమర్శ చేశాడు. మోడీ గారు కూడా చంద్రబాబుని ఏటీఎంగా ఉపయోగించుకున్నాడు ఈ పోలవరాన్ని అనేటువంటి మాట మాట్లాడాడు. అంటే కలిసి ఎన్నికల్లోకి వచ్చి గెలిచి అట్టర్ ఫ్లాప్ అయిన పరిపాలన ఒకవైపున, ఇవాళ కలిసి మళ్ళా వస్తున్నారు. అంటే ఒకసారి కలిసి వాళ్ళని గెలిపిస్తే వాళ్ళు ప్రజలకు ఏమీ చేయకపోగా వాళ్ళల్లో వాళ్ళు కుమ్ములాడుకుని ప్రజలకు అన్యాయం చేసిన తర్వాత మళ్ళీ కలిసి వస్తామంటే ఎట్లా నమ్ముతారు? సో ఈసారి నెగిటివ్ ఇంపాక్ట్ ఉంటుంది వాళ్ళ మీద. పోయినసారి ఏదో బాగా పరిపాలన చేస్తారు, ముగ్గురు కలిసి వచ్చారు కదా అని ఆశపడ్డారు. వాళ్ళు ముగ్గురు కలిసి వచ్చి ఫెయిల్యూర్ అయ్యారు పరిపాలనలో. కాబట్టి పరిపాలన ఆ పరిపాలన గుర్తుపెట్టుకుంటారు తప్ప మేము ముగ్గురు కలిసాం, పోయినసారి గెలిచాం మళ్ళీ గెలుస్తామంటే బాగానే ఉంది చూడటానికి. పోయినసారి గెలిచారు, గెలిచి ఏం చేశారు? సో ఈ ముగ్గురు కలవటమే జగన్మోహన్ రెడ్డి గారికి మరింత బలాన్ని పెంచిందనేది నా అభిప్రాయం. రేపు ఈవీఎంలు తెలిసిన తర్వాత కూడా మీరు చూస్తారు, ప్రజలు చూస్తారు. ఈ ముగ్గురు కలవటాన్ని ప్రజలు క్షమించరు, సహించరు.
పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్తో భయపడిపోతున్నట్టున్నారు, ఫోన్ కాల్స్ ఇలాంటివన్నీ వస్తున్నాయి. ఎందుకంటే మీరు ఒక్కరే మాట్లాడుతూ ఉంటారు కదా ఎక్కువగా.
అని కాదు అని కాదు నేను ఏంటంటే పవన్ కళ్యాణ్ దగ్గర ఉన్నటువంటి వాళ్ళు కొంతమంది మంచి వాళ్ళు ఉండొచ్చు. ఒక రకమైన కేసులు ఉన్నాయి ఆయన దగ్గర. ఊరిని ఆవేశపరులు, ఏదేదో మాట్లాడతారు, ఫోన్లు చేసి నాకు నా అన్నోన్ నెంబర్స్ వస్తే అందుకని నేను ఏదేదో మాట్లాడుతుంటారు పవన్ కళ్యాణ్ బ్యాచ్. పవన్ కళ్యాణ్ కూడా పవన్ కళ్యాణ్ కొన్ని లక్షణాలే వాళ్ళకి ఉన్నాయి. మీరు చూశారు కదా, పవన్ కళ్యాణ్ గారు మామూలుగా మాట్లాడుతుంటాడు, ఒకసారి రెచ్చిపోతుంటాడు, ఆవేశపడిపోతుంటాడు, ఏదో పర్సనల్గా గ్రడ్జి పెంచుకుని వెళ్ళిపోయి జగన్మోహన్ రెడ్డి నీ సొంతమా ఇది, నీ జాగీరా అంటాడు, నువ్వెంత పెద్ద మగోడివా అంటాడు. ఏం నాకు అర్థం కాల, జగన్మోహన్ రెడ్డి గారిని మగోడా అని అనిగే పరిస్థితి కానీ, నువ్వేమన్నా వీరుడివా, నువ్వేమన్నా సూర్యుడివా, నీదేమన్నా పెత్తనమా, నీ జాగీరా అంటాడేంటి? Is an elected C M, chief minister of Andhra Pradesh. ఆయన నీ జాగీరా అంటాడు. ఏం నాకు అర్థం కాదు, ఏం జాగీరా? రెండు చోట్ల నిలబడి ఒక చోట కూడా గెలవని వ్యక్తి పార్టీని తీసుకెళ్లి చంద్రబాబుకి ఇచ్చి ఇరవై నాలుగు సీట్లు తీసుకున్నాడని అందరూ అనుకున్నారు. లేదు లేదు ఇరవై రెండు ఇరవై ఒకటి అన్నాడు.
ఒకటి
పోనీ ఆ ఇరవై ఒకటి సక్రమంగా ఇచ్చామంటే తెలుగుదేశం వాళ్ళు తీసుకుని ఇచ్చాడు. ఏంటి what is this? So నేను అనేక సందర్భాల్లో చెప్పా, పవన్ కళ్యాణ్ అనేటువంటి వ్యక్తి రాజకీయాలకు పనికిరానటువంటి వ్యక్తి, రాజకీయాలు తెలియవు. కేవలం చంద్రబాబుకు ఊడిగం చేయడానికి, చంద్రబాబుకు కాపుల్ని తాకట్టు పెట్టడానికి, చంద్రబాబును ముఖ్యమంత్రి చేయడానికి మాత్రమే పార్టీ పెట్టి రాజకీయాలు నడుపుతున్నటువంటి ఒక వ్యక్తి. కుక్క తోక పట్టుకుని గోదావరి ఈదినట్టే పవన్ కళ్యాణ్ని నమ్ముకుంటే అని చెప్పాను. ఇప్పుడు ఇది నిరూపణ అవుతుంది. అందరూ కూడా రాంబాబు గారు మీరు చెప్పి.
ఇది ఇదే.